అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని మాజీ కార్పొరేటర్, మాజీ సింగిల్ విండో చైర్మన్ శ్రీమతి ఆకుల నర్మదా నరసన్న పటేల్ అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా వీరి ఆధ్వర్యంలో మానేరు నది కట్టపై మార్నింగ్ వాక్ చేస్తూ పలువురు వాకర్స్ను కలిసి ఓట్లను అభ్యర్థించారు. అనంతరం పదకొండవ డివిజన్ పరిధిలోని పలు ప్రాంతాలతో పాటుగా భగత్ నగర్, పశ్చిమవాడ, కోతిరాంపూర్, తిరుమల నగర్, తులసి నగర్ ప్రాంతాల్లో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆకుల నర్మదా నరసన్న పటేల్ గారితో పాటు ఆకుల ప్రకాష్, గడ్డం విలాస్ రెడ్డి, గంటా శ్రీనివాస్, రవీంద్ర గౌడ్, పత్తె మోహన్, ఉమాపతి, పడిశెట్టి భూమయ్య, బత్తిని చంద్రయ్య గౌడ్, జునగరి అంజిబాబు, గౌతమ్ మరియు ఆల్ఫోర్స్ స్టాఫ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మరియు పలు కాలనీల వాసులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసన్న పటేల్ గారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
నగర్ పట్టభద్రుల ఎలక్షన్ లో భాగంగా రేపు జరగబోయే ఇరవై ఏడు తారీఖు రోజు పోలింగ్ ఉండడం వలన ఈ రోజు నుంచి చాలా రోజుల నుంచి కూడా ఒక్కొక్కరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, తర్వాత ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి సంబంధించిన వాళ్ళ అభిమానులు, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన అందరూ కూడా చాలా రోజుల నుంచి కూడా కష్టపడడం జరుగుతుంది. ఇదే విధంగా ఏమైతుందంటే ఇంకొక నాలుగు రోజులు టైం ఉన్నది, మాత్రం నాలుగు రోజులే ఉన్నది కాబట్టి ఈ నాలుగు రోజులలో రేపు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సభ కూడా పట్టభద్రులు అందరూ కూడా ప్రతి ఒక్క పట్టభద్రులు కూడా తప్పకుండా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి అభ్యర్థన మేరకు ఖచ్చితంగా ఎస్ఆర్ఎం డిగ్రీ కాలేజీ రేపు నాలుగు ఐదు గంటల సమయంలో అందరూ కూడా తప్పకుండా అన్న పాల్గొనవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా నరేందర్ రెడ్డి గారికి ఓటేసినట్లయితే ఎవరు ఎక్కడి నుంచో వస్తున్నారు, ఏదో మాట్లాడుతున్నారు, పోతున్నారు, మనకు అందుబాటులో ఒక విద్యావేత్త కాబట్టి తప్పకుండా ఆయనకు మనము సీరియల్ నెంబరు రెండులో ఫస్ట్ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటూ పట్టభద్రులందరికీ కూడా ఈ విన్నపం చేయడం జరుగుతుంది. ఈ రోజు కట్టరాంపూర్, కోతిరాంపూర్, తిరుమల నగర్, తులసి నగర్, తర్వాత ఈ ప్రాంతాలకు భగత్ నగర్, పోషమ్మవాడ, ఈ ఏరియాలకు సంబంధించిన అన్ని ఏరియాలు, అన్ని వాడలకు సంబంధించిన ఈ రోజు అందరం కూడా కలిసికట్టుగా వారికి సంబంధించిన వాళ్ళము, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము, కాంగ్రెస్ పార్టీ లీడర్లము వారి వారి కొరకు ఇంటికి తిరుగుకుంటూ పట్టభద్రులను వాళ్ళను మోటివేట్ చేసుకుంటూ అసలు ఎందుకు ఓటేయాలి నరేంద్ర రెడ్డికి, ఏమొస్తుంది అనేది అందరికీ వాళ్ళకి ఎట్లా అనేది మోటివేట్ చేసుకుంటూ, ఇంకో వేరే వాళ్ళకి ఇస్తే మనకి ఏమొస్తుంది అనేది అలివినా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ గతంలో ఎన్నో సార్లు ఎన్నో మంది ఎంతో మందికి కొన్ని అనవసరమైన పోస్టింగ్లు కూడా కావాలని పెడుతున్నారు. బలవంతుని మీద బలహీనులు చాలా మంది ఎన్నో పోస్టర్లు పెడతారు, ఎంతో బదనాం చేస్తున్నారు. ఆయన ఎవరి ఫోన్ అయినా లిఫ్ట్ చేస్తాడు, ఏ పిల్లలకైనా వాళ్ళకు ఉపాధి కల్పిస్తాడు. ఇలా ఇంతమంది, ఇంత టీచర్లను, ఇంతమంది వేల మందిని తయారు చేసిన ఘనత ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా ఇరవై ఏడవ తారీఖు రోజు ఖచ్చితంగా ఓటు నరేందర్ రెడ్డి గారికే ఏసీ, ఖచ్చితంగా ఓటు సీరియల్ నెంబర్ రెండులో ఫస్ట్ ప్రాధాన్యత ఓటు వేసి, ఒకటే ప్రాధాన్యత ఒకటే ఓటు వేసి రెండో దానికి పోకుండా కూడా తప్పకుండా వేస్తారని వారందరినీ పట్టభద్రులందరినీ కోరడం జరుగుతుంది. ఏదేమైనా ఖచ్చితంగా కూడా నరేందర్ రెడ్డి గారు గెలుస్తారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారి ఆధ్వర్యంలో, శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో అందరి కూడా ఇన్ఛార్జీలు నలభై రెండు మంది ఎమ్మెల్యేలు నలభై రెండు మంది ఎమ్మెల్యేలు కూడా ఇవాళ పకడ్బందీగా ఎలక్షన్స్ ఈ ఎలక్షన్ ను మంచిగా రిప్రజెంటేటివ్ గా తీసుకొని ముందుకు సాగడం జరుగుతుంది. తప్పకుండా ఏ ఓటు వేయాలని మరొకసారి కోరడం జరుగుతుంది.
జై విఎన్ఆర్.
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.